భరద్వాజ్ గారు, అట్లనే ఇప్పుడు చూసుకుంటే అంటే డిఫరెంట్ ఏమైనా ఉంటుందంటారా మనకి హోమియోపతికి అట్లానే బయట మనం చూసే హాస్పిటల్స్లో కానీ?
యాహ్! Hmm.
సో ఏమైనా డిఫరెంట్ ఉంటుందంటారా? సో ఎంతవరకు ఉండొచ్చు?
సి హోమియోపతికి బయట హాస్పిటల్‌కి అని మెయిన్ డిఫరెన్స్ అంటే మీరు కాస్ట్ రూపంలో అంటున్నారు. రైట్?
ఎస్, అవును.
ఎంత కాస్ట్ అని. చాలా ట్రీట్మెంట్స్ బయట కాస్ట్‌లీ అనిపించేవి హోమియోపతిలో చాలా తక్కువగా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న రెగ్యులర్‌గా వచ్చే కేసెస్, సింపుల్ కేసే తీసుకుందాం. సబేషియస్ సిస్ట్ అని are sebaceous abscess అని ఒక ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. సబేషియస్ యాబ్సెస్ అంటే ఏంటంటే స్కిన్ పైన మనకు డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్ ఉంటాయి. దాంట్లో సబేషియస్ గ్లాండ్ అని ఒక స్ట్రక్చర్ ఉంటుంది. అది ఒక్కొక్కసారి ఇన్ఫెక్ట్ అయిపోతుంది. ఇన్ఫెక్ట్ అయిపోయి బాగా రెడ్నెస్, పెయిన్, స్వెల్లింగ్ అది బాడీ స్కిన్ పైన వస్తుంది అనమాట.
ఓకే.
ఇదే అలోపతికి వెళ్ళారనుకోండి మీరు, సర్జరీ కంపల్సరీ. అది సైజుని బట్టి జనరల్ అనస్థీషియా ఇయ్యాలా, లోకల్ అనస్థీషియా ఇయ్యాలా అనేది వాళ్ళ ట్రీట్మెంట్ అలా ఉంటుందన్నమాట. వాళ్ళకు సర్జరీ తప్ప వేరే ఆప్షన్ లేదు. సో అందుకేమవుతుందంటే అక్కడ మేబీ అరౌండ్ పెద్ద పెద్ద హాస్పిటల్స్ అయితే అరౌండ్ వన్ ల్యాక్ ఛార్జ్ చేస్తాయి. చిన్న హాస్పిటల్స్ అయితే అరౌండ్ థర్టీ థౌజండ్ అలా ఛార్జ్ చేస్తాయి. ఒకవేళ అది చేసినా కూడా మళ్ళీ రాదు అని నమ్మకం లేదనమాట. ఎందుకంటే ఆ టెండెన్సీ వాళ్ళల్లో ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ వాళ్ళల్లో ఉంటుందన్నమాట.
ఓకే.
అటువంటి కేసెస్ హోమియోపతిలో ఏంటంటే మనం సర్జరీ వరకు పోకుండా అవి ఓపెన్ చేసి పస్ అంతా బయటికి తీసేసి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉన్న డిసీజ్ని కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, లే మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ఇవన్నీ ఓన్లీ మెడిసిన్స్
ఓకే, మెడిసిన్ తోటి ఇదంతా చేయొచ్చు.
చేయొచ్చు.
సో అక్కడికి మామూలుగా మనం చూసుకునే ఆ ప్రాసెస్ అదంతా సర్జరీ అన్నా కానీ, సో ఆపరేషన్ ఇదంతా కూడా ఖర్చుతో కూడింది.
రైట్.
సో పబ్లిక్ కూడా చాలా మంది ఎక్కువ ఇంట్రెస్ట్ హాస్పిటల్స్ మీద ఎక్కువ చూపించడం జరుగుతుంది కదా.
రైట్.
సో ఏం చెప్తారు sir అసలు?
See, lack of awareness అండి. ఒకటేంటంటే మనము హోమియోపతికి ఎందుకు అంత పాపులారిటీ లేదు, అలోపతికి ఎందుకు అంత పాపులారిటీ ఉందంటే, సో ప్రతి ఒక్క సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి ప్రోస్ అండ్ కాన్స్ అనేవి ఉన్నాయన్నమాట. దీనికి కూడా అంతే. ఎవరన్నా సింపుల్గా చెప్పాలంటే ఒక ఫార్మా కంపెనీ కానీ, ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు? వాళ్ళకి రిటర్న్ వస్తేనే ఇన్వెస్ట్ చేస్తారు, రైట్? ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫార్మా కంపెనీ తీసుకుందాం. జాకీర్కే ఒక ఫార్మా కంపెనీ ఉంది, allopathy pharma company. Zakir allopathy pharma కంపెనీలో ఒక డ్రగ్ బయటికి రావాలంటే ఎనిమిది వందల కోట్ల కోట్ల నుంచి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది.
ఓకే.
నువ్వు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టావు అంటే నీకు అంతకంటే ఎక్కువ రావాలి కదా.
అవును.
సో వెయ్యి కోట్లు పెట్టి రీసెర్చ్ చేస్తేనే నీకు phase one, phase two, phase three, phase four, in silico లేకపోతే in vitro, in vivo trials అని ప్రాపర్ క్లినికల్ ట్రయల్స్ చేయాలంటే నీకు వెయ్యి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది. సో ఈ వెయ్యి కోట్లు ఖర్చు అయిన తర్వాత నీకు అలోపతిలో ఏం చేస్తారంటే పేటెంట్ రైట్ అనేది ఇస్తారు.
ఎస్. ఓకే.
పేటెంట్ రైట్ అంటే మీనింగ్ ఏంటంటే ఆ నువ్వు కనిపెట్టిన డ్రగ్ని నువ్వు నీకు కావాల్సిన ప్రైజ్కి పది సంవత్సరాలు నువ్వే అమ్ముకోవచ్చు, ఇంకా ఎవ్వరూ ప్రిపేర్ చేయడానికి లేదు. సో అందుకేంటంటే నువ్వు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి రీసెర్చ్ చేస్తావు, నువ్వు మెడిసిన్ కూడా హయ్యర్ కాస్ట్కి అమ్ముకుంటావు. అదే హోమియోపతిలో ఏంటంటే మనకు ఆ పేటెంట్ అనే కాన్సెప్ట్ లేదు.
హ్మ్.
ఎవరన్నా మందు కనిపెట్టచ్చు, ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన ప్రైస్కి అమ్ముకోవచ్చు. సో దానికి అక్కడ వచ్చే డబ్బు తక్కువ ఉంది, సో దానికి పబ్లిసిటీ తక్కువ ఉంటుంది, రీసెర్చ్ అనేది తక్కువ ఉంటుంది కంపేర్ టు అలోపతి అనమాట. ఇన్ ఒక డాక్టర్లు కూడా ఏంటంటే అంత పెద్ద హాస్పిటల్ పెట్టినప్పుడు, అంత పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టినప్పుడు they expect something అనమాట. సో అందుకు మెడిసిన్ అనేది కాస్ట్లీ అయిపోయింది. సో కర్ణుడి చావుకి వంద కారణాలు అన్నట్టు ఆ మెడిసిన్ ఎందుకు కాస్ట్ అయింది, ఎందుకు ఇలా ఉంది, ఈ మన కంట్రీ అనే కాదు, ప్రతి కంట్రీలో అలా ఉంది.
ఆహా! సార్ యాక్చువల్లీ నాకు ఒక క్వెషన్ అడగాలని ఉంది ఇక్కడ. సో మన ఇండియాలో మెడికల్ మాఫియా అనేది ఉందంటారా?
So మెడికల్
ఇది యాక్చువల్లీ మిమ్మల్ని నన్ను చంపేస్తారు నాకు తెలిసి. సో ఏం చెప్తారు అసలు నిజంగా medical mafia ఉందంట?
so మాఫియా అనేది మెడికల్ ఫీల్డ్ ఒక్కటే లేదండి, అన్ని ఫీల్డ్స్లో ఉంది.
అన్నిట్లో ఉందంటారా? ఓకే.
సో మాఫియా అనేది ఎవరు మీరు అందరూ నమ్మే ఎవరు సోకాల్డ్ బాబాలు, బాబాలు కూడా ఒక మాఫియానే, మెడికల్ కూడా ఒక మాఫియానే. మనం పెట్టుకునే ముద్దుగా పెట్టుకునే పేరు అనమాట. నాకు తెలిసి మీ ప్రెస్ వాళ్ళు <laughs> మెడికల్ మాఫియా అని మొన్న రీసెంట్గా ముద్దుగా పెట్టుకున్న పేరు అది మెడికల్ మాఫియా. సో ఫ్రాడ్ అనేది ఎక్కడన్నా ఉంది, అన్ని ఫీల్డ్స్లో ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే కొన్ని ఫీల్డ్స్లో ఫ్రాడ్ ఉండకూడదు, ఉండడం మంచిది కాదు.
హ్మ్.
ఎస్పెషల్లీ హెల్త్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. సో ఆ ఫీల్డ్లో ఫ్రాడ్ ఉండకుండా ఉండే సొసైటీ మనకు కావాలి. అన్ఫార్చునేట్లీ అక్కడ కూడా మెడికల్ మాఫియా అనేది ఉంది.
Okay. Yes sir. Thank you sir. Thank you so much.
Thanks అండి.
Fidicus Homeopathy.